అందరికీ నమస్కారం. House of Intellects ఛానల్కి మీకు స్వాగతం. ఈరోజు కొన్ని ఆసక్తికరమైన ప్రశ్నలతో మీ ముందుకు వచ్చాము. చివరి వరకు వీడియో చూసి ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ చేశారో కమెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సౌర వ్యవస్థలో అతిపెద్ద గ్రహం పేరు ఏమిటి? అండ్ ఆన్సర్ is Brihaspati. స్వాతంత్రం పొందిన తర్వాత భారతదేశపు మొదటి ప్రధానమంత్రి ఎవరు? Correct answer is Jawaharlal Nehru. Harappan నాగరికతకు మరో పేరు ఏమిటి? ఆన్సర్ is సింధులోయ నాగరికత. ఇస్రో తొలి సౌర మిషన్ పేరు ఏమిటి? Answer is Aditya L one. రోగనిరోధక శక్తికి ఏ రకమైన రక్త కణం బాధ్యత వహిస్తుంది? ఆన్సర్ is తెల్ల రక్త కణాలు. మొక్కలు నీటిని ఏ ప్రక్రియ ద్వారా ఆవిరి చేస్తాయి? Correct answer is transpiration. యూకేలో ప్రస్తుత ప్రధానమంత్రి ఎవరు? Correct answer is Keir Starmer. ప్రపంచంలో అతి పొడవైన నది ఏది? ఆన్సర్ is Nile నది. లైట్ బల్బును కనిపెట్టిన వ్యక్తి ఎవరు? Correct answer is Thomas Alva Edison. సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం ఏది? అండ్ కరెక్ట్ ఆన్సర్ is బుధుడు. ఒలింపిక్స్ క్రీడలు ఎంత తరచుగా జరుగుతాయి?
ఆన్సర్ is నాలుగు సంవత్సరాలు. తాజ్‌మహల్ ఏ పాలకుడు నిర్మించాడు? Correct answer is Shahjahan. జీవిని తయారు చేసే ప్రాథమిక యూనిట్ ఏమిటి? ఆన్సర్ is కణం. భారతదేశంలో ఉక్కు మనిషి అని ఎవరిని పిలుస్తారు? Correct answer is Sardar Vallabhbhai Patel. Sumo wrestling సాంస్కృతిక జన్మస్థలం ఏది? That's right, it's Japan. మొదటి ప్రపంచ యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? ఆన్సర్ is పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరంలో. బంగారం యొక్క రసాయన చిహ్నాన్ని మీరు చెప్పగలరా? Answer is A U. భారతదేశానికి సముద్ర మార్గాన్ని ఎవరు కనుగొన్నారు? Correct answer is Vasco da Gama. N A C L అంటే ఏమి సూచిస్తుంది? Correct answer is sodium chloride. మొదటి ఐపీఎల్ ట్రోఫీ ఎవరు గెలుచుకున్నారు? Correct answer is Rajasthan Royals. Sahara ఎడారి ఏ ఖండంలో ఉంది? Answer is Africa. Oke IPL సీజన్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడు ఎవరు?
మీరు నిజమైన క్రికెట్ లవర్ అయితే కరెక్ట్ ఆన్సర్ చెప్పండి. And answer is Virat Kohli. Football ఆట యొక్క వ్యవధి ఎంత? ఆన్సర్ is తొంభై నిమిషాలు. గది ఉష్ణోగ్రత వద్ద ద్రవ స్థితిలో ఉండే ఏకైక లోహం పేరు ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ is పాదరసం. ఓడిఐ చరిత్రలో అత్యధిక వ్యక్తిగత స్కోరు సాధించిన బ్యాట్స్మెన్ ఎవరు? Answer is Rohit Sharma. ప్రపంచంలో అతి చిన్న ఖండం ఏది? Correct answer is Australia. ఏ గ్రహాన్ని ఎర్ర గ్రహం అని పిలుస్తారు? కరెక్ట్ ఆన్సర్ is కుజుడు. టైటానిక్ సినిమాకి ఎవరు దర్శకత్వం వహించారు? Correct answer is James Cameron. Insulin ఉత్పత్తి మానవుని ఏ అవయవంలో జరుగుతుంది? ఆన్సర్ is క్లోమం. గాడ్ ఆఫ్ క్రికెట్ అని ఎవరిని పిలుస్తారు? Answer is Sachin Tendulkar. ఈ పొడుపు కథకి సమాధానం చెప్పండి చూద్దాం. నేను రెక్కలు లేకుండా ఎగురుతాను, కళ్ళు లేకుండా ఏడుస్తాను. నేను ఏమిటి? మీరెన్ని ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పారో కామెంట్ రూపంలో మాకు మర్చిపోకుండా తెలియజేయండి. ఈ పొడుపు కథకి సరైన జవాబు మేఘం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.